సూర్య న్యూస్‌కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
ఎన్నికల నియమావళి పై అవగాహన కార్యక్రమం. సర్పంచ్ ఎన్నికల నియమాలు అమలులో భాగంగా మేళ్లచెరువు మండల పరిధిలోని జగ్గుతండా గ్రామంలో జిల్లా పోలీసు కళాబృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎన్నికల నియమావళి, ఎన్నికల ప్రాముఖ్యతను గురించి ప్రజలకు అర్థమయ్యేలా పోలీసు కళాబృందం కళాకారులు ఆటపాట సాంస్కృతిక కార్యక్రమాలతో చైతన్యపరిచారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోదాడ డీఎస్పీ శ్రీనివాస రెడ్డి మాట్లాడుతూ, ప్రజలు ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళికి లోబడి నడుచుకోవాలని, ఎన్నికల సమయంలో తగాదాలు పెట్టుకుంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయని వారికి వివరించారు. గ్రామాలు ఎన్నికల విషయంలో మంచి చరిత్రను కలిగి ఉండాలని సూచించారు. ప్రలోభాలకు గురి కావొద్దు అన్నారు. సోషల్ మీడియాలో ఇతర వ్యక్తుల పట్ల అనుచిత వ్యాఖ్యలు గాని అనుచిత పోస్టులు గాని చేయవద్దని కోరారు. ఎన్నికల సమయంలో గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఎన్నికల నియమావళికి లోబడి ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోవాలని తెలియజేశారు. గ్రామంలో ప్రశాంత వాతావరణం కలిగి ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CI Pratap Lingam, SI Paramesh, police సిబ్బంది, గ్రామ పోలీస్ అధికారి హెడ్ కానిస్టేబుల్ లక్ష్మణ్, పోలీస్ కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య, సభ్యులు గోపయ్య, చారి నాగార్జున, కృష్ణ, గురులింగం, సత్యం, గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తాండా అనేది సూర్యాపేట జిల్లాలోనే ఒక ఆదర్శమైన తాండా అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత చలిలో కూడా మీకు ఆ చలి పోగొట్టాలనే మేము మా కళాకారుల బృందాన్ని ముందుగా పంపించి మిమ్మల్ని ఉర్రూతలూగించాలని అనుకున్నాను. మీరు నా యొక్క ఏదైతే నేను అనుకున్నానో దాన్ని 100% పూర్తి చేసినారు. దానికి నేను మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలుపుతున్నాను. ఇంకా ఇప్పుడు మన ఎస్ఐ గారు చెప్పినారు, జగ్గుతాండా అనేది కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీ అని చెప్పి. ఇక్కడ చూస్తున్నాను, అందరినీ చూస్తుంటే మ్యాక్సిమం ఎక్కువ యూత్ అంటే యువకులు అనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజులలో మనకేందనంటే, మనది ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశం. మనకు ఉద్యోగాలు కూడా ఇంతకు ముందులా కాకుండా ప్రతి సెక్టర్లో కూడా ఉద్యోగాలు అనేవి చాలా వస్తున్నాయి.
కాబట్టి ఎట్లాంటి చిన్న పిట్టి కేసులు కానీ, లేకపోతే లాస్ట్కు బండి మీద పోతే ట్రిపుల్ రైడింగ్లో ఉన్న ట్రాఫిక్ కేసు అయినా కూడా మీ యొక్క చరిత్ర అనేది అక్కడ ఉండిపోతుంది. ఎందుకంటే మీ యొక్క కేసు అయినప్పుడు మీ యొక్క ఫోన్ నెంబరో, మీ ఆధార్ కార్డ్ నెంబరో, ఏ మీ ఫోన్ ఏదో ఒకటి తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మీకు ఏదైనా ఉద్యోగం వచ్చినప్పుడు, ఈవెన్ గవర్నమెంట్ ఉద్యోగం అని కాదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే కేసు ఉంటే అసలు ఇంకా రానే రాదు, అయిపోయా. నువ్వు కోర్టుల చుట్టూ తిరిగి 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 ఏమి నువ్వు నీ వయసు అంతా అయిపోతుంది, నీకున్న పైసలన్నీ కూడా అయిపోతాయి. అదేవిధంగా ప్రైవేట్గా కూడా ఏదైనా ఉద్యోగం రావాలన్నా కూడా కంపల్సరీ పోలీస్ స్టేషన్ నుంచి మీ యొక్క ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇతను మలా ఫలానా వ్యక్తి మంచోడు, ఇతని పైన ఎలాంటి కేసు లేదు అని సర్టిఫికేట్ ఇస్తేనే మేము ఉద్యోగం ఇస్తామని చెప్పి ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా కంపల్సరీ అడుగుతారు. కాబట్టి అమ్మలు మీకు చెప్పేది ఏంటంటే, మీ పిల్లలు ఉరుకు రక్తం ఉంటుంది కాబట్టి వాళ్ళని మీరు ముందే చెప్పాలి వాళ్ళకి, బాబు మిమ్మల్ని ఇంత కష్టపడి మేము పొలం పనులకు పోయి పొద్దుననగా 7 గంటలకు 6 గంటలకు పోతారు, మళ్ళీ రాత్రి 7 గంటల వరకు వస్తారు మీరు. అంత ఎండనక వాననక కష్టపడి మీరు చేసిన దానికి వాళ్ళని చదివించినారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఉరుకు రక్తంలో ఉంటారు. మీ చేతిలో ఉంటుంది మీ యొక్క పిల్లల భవిష్యత్తు అనేది. ఏ తల్లిదండ్రులకైనా కూడా వాళ్ళ యొక్క మార్గాన్ని బట్టే వాళ్ళ భవిష్యత్తు అనేది తీర్చిదిద్దుతారు. కాబట్టి మీరు వాళ్ళని పిల్లలని ఎలక్షన్ పోండి, మీ ఓటు వేసుకోండి, రండి, ప్రశాంతంగా అందరితో కలిసిమెలిసి ఉండండి. ఈ యొక్క జగ్గుతండాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలని.